నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో జాతిపిత మహాత్మాగాంధీ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ వారి ఆధ్వర్యంలో సుమారు మూడు వందల మంది పేషెంట్లకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, కోశాధికారి B M Naidu, Lions Club B C Mashetti Diamond Srinivas, Mittapalli Vijayabhaskar Rao తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతిపిత మహాత్మాగాంధీ ఆశయాలు సాధించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. అహింస, ధర్మం, శాంతియుత మార్గంలో దేశ స్వాతంత్ర్యం కోసం ఆయన జరిపిన మహాపోరాటం ప్రపంచ దేశాలకే స్ఫూర్తినిచ్చిందన్నారు.
పండగ జరిపిస్తా పుట్టినరోజు జే జే మా పూజ్య బాపూజీ. కళకళలాడే మీ కళ్ళు దేవుడి ఇల్లయ్యా, కిలకిల నవ్వే మీ మోము భారత మాతయ్యా. కళకళలాడే మీ కళ్ళు దేవుడి ఇల్లయ్యా, కిలకిల నవ్వే మీ మోము భారత మాతయ్యా. మా కోసమే మీరు జీవించారు, మేమే తిరిగి మీ ఆశలు తీరుస్తాం. పుట్టినరోజు జే జే మా పూజ్య బాపూజీ, మీకు ఏటేటా ఇలాగే పండగ జరిపిస్తా. పుట్టినరోజు జే జే మా పూజ్య బాపూజీ.
ఈరోజు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఆయన యొక్క జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. మహాత్మా గాంధీ ఏదైతే ఉందో ప్రపంచంలో ఉన్నటువంటి యుద్ధాలతోటే స్వాతంత్రం వస్తుందనే నినాదాన్ని దాన్ని మార్పు చేసి ఒక శాంతియుత జీవనాన్ని, ఒక శాంతియుతంగా కూడా మనం స్వాతంత్రం తెచ్చుకోవచ్చు అనే ఉద్దేశంతో ముందుకు సాగినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. మనకి స్వాతంత్రం తెచ్చి ఇయ్యాల మనందరం కూడా ఇంత వాక్ స్వాతంత్రం అన్ని స్వాతంత్రం తెచ్చుకున్న తర్వాత ఇంత మనం ఒక విశాలంగా ప్రతి ఒక్కరు భారతీయులు ఇంత స్వచ్ఛందంగా ఉండడంటే ఇంత ప్రజాస్వామ్యం ఎక్కడ ఏ దేశంలో లేదు. ప్రపంచవ్యాప్తంగా చూసినా కానీ మనం ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి స్వేచ్ఛావాయువులు, అదేవిధంగా ప్రజాస్వామ్యయుతం, ప్రతి ఒక్కరికి వాక్ స్వాతంత్రం, అన్ని హక్కులు ఉన్నటువంటి దేశం భారతదేశం. అటువంటి భారతదేశాన్ని స్థాపించినటువంటి మహాత్మా గాంధీ యొక్క ఆశయాల్ని మనందరం కూడా సాధించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఆ మహానుభావుని ఒకసారి స్మరించుకుంటూ ఈరోజు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అహింస మార్గంలో ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి గాంధీ గారి మార్గంలో, వారు చూపినటువంటి మార్గంలో వారి ఆశయాలు ఆశయాల కోసం మనం అందరం ముందుకు పోవాలని, అదేవిధంగా స్వాతంత్ర ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలని, ఏదైతే గాంధీ నిజమైనటువంటి స్వాతంత్రం అన్నాడో ఆ స్వాతంత్రం రావాలి. భారతదేశం అభివృద్ధి చెందినటువంటి దేశం కాదు, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం కాదు, అభివృద్ధి చెందిన దేశంగా ఉంటూ ప్రపంచంలోనే భారతదేశం ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందిన దాంట్లో గాంధీ గారు అగ్రగణ్యుడు. కాబట్టి వారి యొక్క ఆశలు ఆశయాల కోసం మనం అందరం ముందుకు పోవాలని.
గాంధీ గారు ఆనాడు ఆంగ్లేయులను తరిమి కొట్టడానికి శాంతి, అహింస, సత్యం అనే సిద్ధాంతాన్ని ఎంచుకొని సత్యాగ్రహ దీక్ష ద్వారా, సహాయ నిరాకరణం ద్వారా ఆయన ఎన్నో పోరాటాలు చేసి భారతదేశానికి స్వతంత్రం అందించిండు. కానీ స్వాతంత్రం వచ్చిన కానించి ఈ రోజు వరకు కూడా ప్రజాస్వామ్యం కోసం, సామాజిక న్యాయం కోసం కొట్లాడాల్సిన పరిస్థితులు కనపడతా ఉన్నాయి. గాంధీ గారు మతాలన్నీ ఒకటే, కులాలన్నీ ఒకటే అని ఆయన సమాజానికి ఆనాడు స్వాతంత్రం అందిస్తే, ఈనాడు ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం మతోన్మాదులను రెచ్చగొడుతూ సమా సంఘ విద్రోహ శక్తులను తయారు చేస్తూ గెలిపే ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాడు. కులాల పునాదుల మీద ఈరోజు నడుస్తూ ఉన్నాయి రాజకీయాలు. గాంధీ గారు కుల మతాలు ఒకటే, ప్రజాస్వామ్యమే మన అంతిమ ఎజెండాగా ఆయన పనిచేసి అహింసా మార్గాన్ని ఎంచుకొని స్వాతంత్రం అందించింది. కాబట్టి మనకు స్వాతంత్రం రావాలంటే, ప్రజాస్వామ్యం కాపాడబడాలంటే, సామాజిక న్యాయం రావాలంటే రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేస్తే మాత్రమే ఇది సాధ్యం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కంకణబద్దులై కాంగ్రెస్ పార్టీని గెలిపించే దిశగా మనందరం పనిచేయాలి.
మరి మహాత్మా గాంధీ గారు ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వంలో మన దేశాన్ని విడిపించడం కోసం మరి అహింసా మార్గంలో ఉండి ఎక్కడ కూడా రక్తపాతం జరగకుండా మరి దేశాన్ని స్వతంత్రం తీసుకొచ్చిన మహనీయుడు మరి మహాత్మా గాంధీ గారు. మరి మనందరం కూడా గాంధీ కలలు కన్నా స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యం కోసం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. చైతన్యం అవుతున్న కొద్దీ స్వతంత్ర హక్కుల్ని మనం సాధించుకోవాలి తప్ప బ్రిటిష్ ప్రభుత్వం కంటే ఎక్కువ ఇంకా అరాచకాలు జరుగుతామనే మన దేశంలో. కాబట్టి మనందరం కూడా మహాత్మా గాంధీ గారి కలలు కన్నా గ్రామ స్వరాజ్యం నిర్మించడం కోసం కృషి చేయాల్సిందిగా తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.
ఇవాళ దేశంలో బీజేపీ పాలనలో ఒక మహిళ కానీ రోజు రోజు అరాచకాలు పెరిగిపోతున్నాయి. మీరు ఒకటి గుర్తుంచుకోవాలి ప్రజలు, గాంధీ గారు గల కలలు ఇవన్నీ రావాలంటే దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉండి రాహుల్ గాంధీ గారి ప్రధాన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటేనే ప్రజలకు మంచి జరుగుతుంది, అరాచకాలు పోతాయని అందరికీ తెలియజేస్తూ రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేందుకు మరొకసారి కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టిన ఆరు స్కీములు కూడా పబ్లిక్లోకి వెళ్ళాలి. మనమంతా కూడా ప్రతి స్కీము మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు చేసేది. ఈరోజు మా మిర్యాలగూడ శాసనసభ్యులు ప్లాస్టిక్ కవర్ నిషేధించడం చాలా సంతోషకరం.
అహింసా మార్గంలో స్వాతంత్రం సాధించిన గాంధీజీ గారు ఈరోజు ప్రపంచంలోనే ఒక పేరెన్నిక గల వ్యక్తిగా నిలిచాడు. ఈరోజు ప్రపంచంలో అగ్రదేశాలైన అమెరికా, రష్యా యుద్ధాలకు కాలు దూకుతూ ఉన్నాయి. గాంధీ లాంటి మహానుభావులు అహింసా మార్గంలో శాంతిని నెలకొల్పాల్సిన అవసరం ఉన్నది. అది ఒక్క మన రాహుల్ గాంధీ ద్వారానే సాధ్యమవుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతుందని ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఆరు స్కీములతోటి ఎంతో సుభిక్షంగా పాలన సాగిస్తూ ఉన్నారు. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా నలభై ఎనిమిది వార్డులలో పారిశుద్ధ్య కార్యక్రమం పెట్టి రోడ్లని, కాలువలన్నింటినీ శుభ్రపరిచే కార్యక్రమం చేపట్టినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మేము అందరం కూడా ధన్యవాదాలు.
మరి ఆనాడు దేశ స్వాతంత్రం కోసం, మరి అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రం స్తంభించడానికి గాంధీ గారి కుటుంబం తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈరోజు దేశ ప్రజలకు అంకితం చేసినటువంటి విషయాన్ని మనమందరం ఒక్కసారి గుర్తు తెలుసుకుంటూ, అదేవిధంగా ఈరోజు మన మిర్యాలగూడలో గౌరవ ఎమ్మెల్యే గారు ప్లాస్టిక్ అనేటువంటి భూతాన్ని తరిమికొట్టి మరి వ్యాపారస్తులు కానివ్వండి, మిగతా మిర్యాలగూడ ప్రజలందరూ కూడా సహకరించే విధంగా ప్లాస్టిక్ అందరినీ కూడా నియంత్రించడానికి ఒక ఏకైకమైనటువంటి నినాదంతో ముందుకు వచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తాం.
అసలు గాంధీ అని అసలు మరి ప్రపంచానికే ఆదర్శ ప్రియుడైనాడు. అసలు ఎందుకైనా అంటే కుల మతాలు లేకుండా అందరినీ కలుపుకొని స్వాతంత్రం తెచ్చినటువంటి మహానుభావుడు గాంధీ గారు. అదేవిధంగా ఇప్పుడున్న చిన్న చితక మధ్యన పుట్టిన పార్టీలు మేమేదో గొప్ప మేమేదో గొప్ప అని రకరకాలుగా చెప్పుకుంటూ వారి ఇష్టానుసారంగా ప్రభ ప్రలాపాలు పలుకుతున్నారు. దయచేసి మీరు గుర్తుంచుకోండి, మీరు ఎట్టి పరిస్థితుల్లో స్వాతంత్రం తెచ్చిన దాంట్లో కూడా పాల్గొనలేని వ్యక్తులు మీరు. కానీ ఇవాళ మేము అన్ని రకాలుగా మరి కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా చేస్తుంది, ఆ రకంగా చేస్తుంది అనేది వచ్చిందే ప్రలోభాలు పలికి మాట్లాడుతున్నారు తప్ప మీ మీరు ఎట్టి పరిస్థితుల్లో భారతదేశాన్ని ముందుకు నడిపించే సత్తా మీ దగ్గర లేదు. ఓన్లీ కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ పార్టీకి ఆ సత్తా లేదని మరీ మరీ విన్నవించుకుంటూ.
रघुपति राघव राजा राम, पतित पावन सीताराम। सीता।